హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఏడాది వరకు నిల్వ ఉండే అల్లం పచ్చడిని చూపించబోతున్నానండి. మీరు ఎప్పుడైనా allam pachadi చేయాలంటే ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ పచ్చడి అన్నంలోకి కానీ ఎలాంటి టిఫిన్స్లోకైనా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ఈ allam pachadi తయారు చేసుకోవడానికి ముందైతే అల్లాన్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ అల్లం పైన ఉండే తొక్కులు మొత్తాన్ని కూడా తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను సుమారుగా ఒక వంద గ్రాముల దాకా అల్లాన్ని ముక్కలుగా కట్ చేశానండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ అల్లాన్ని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల అల్లంలో ఏమన్నా తడి ఉంటే పోతుందనమాట. సో చూడండి, ఒక గంట సేపు ఆరబెట్టుకుంటే మనకి అల్లం ముక్కలు అనేది ఇలా కొంచెం డ్రైగా వస్తాయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ అల్లం ముక్కల్ని మెజర్ చేస్తే ఒక కప్పు దాకా వచ్చాయండి. మనం ఏ కప్పుతో అయితే అల్లం ముక్కలు తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు దాకా చింతపండుని పిక్కలు ఈనని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను కారపొడి వేయట్లేదండి, కారానికి బదులుగా ఇలా ఎండుమిరపకాయల్ని తీసుకున్నానండి. ఇక్కడ ఒక వంద గ్రాముల వరకు ఎండుమిరపకాయలు సరిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని మనం శుభ్రపరచుకున్నటువంటి చింతపండు వేసుకొని ఇందులోకి ఒక చిన్న గ్లాస్ దాకా వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత మనకి చింతపండు అనేది ఇలా వేడవుతుందండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ చింతపండులోకి వేసిన వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మరొక రెండు నిమిషాల తర్వాత చింతపండు అంతా చక్కగా ఉడికి ఇలా గుజ్జులాగా వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేసుకోండి. తిరిగి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి మనం తీసుకున్న ఎండుమిరపకాయల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఎండుమిరపకాయలు అనేది ఎక్కువ ఘాటు లేదు కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ఘాటు గల ఎండుమిరపకాయలు అయితే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి అల్లం అనేది ఘాటుగా ఉంటుంది, ఎండుమిరపకాయలు కూడా ఘాటుగానే ఉంటాయి కాబట్టి ఎక్కువ వేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా స్పైసీగా ఉంటుందండి. ఎండుమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు, అర టేబుల్ స్పూన్ దాకా మెంతులు, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకొని ఈ దినుసులన్నీ కూడా రోస్ట్ అయ్యే వరకు వేపుకోండి.
చూడండి, మరొక నిమిషం లో ఫ్లేమ్ మీద వేపుకున్నట్లయితే మనం వేసుకున్న దినుసులన్నీ కూడా ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. వీటిని సపరేట్గా వేపాల్సిన అవసరం లేదండి, ఇందులో వేసి వేపుకున్నా సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వీటిని కూడా చల్లారిపోనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి అరకప్పు దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఇవన్నీ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు ఉడికించుకోండి. ఫ్రెండ్స్, ఈ అల్లం ముక్కలు వేగడానికి మనకు కొంచెం టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వేపుకోవాలండి. ఇక్కడ నాకు ముక్కలు అనేది ఈ కలర్లోకి రావడానికి ఒక మూడు నాలుగు నిమిషాల టైం పట్టిందండి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మనకి అల్లం ముక్కలు అనేది చూడండి ఇలా ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన అల్లం ముక్కల్ని తీసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా అల్లం ముక్కలు మొత్తాన్ని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మరలా తిరిగి అదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా వేరుశనగ నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేసుకోవాలండి. ఇక్కడ నేను వేసుకున్న ఆయిల్ అనేది సుమారుగా ఒక పావు కేజీ వరకు ఉంటుంది. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రెండు మూడు ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పది దాకా తొక్కు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఈ తాలింపు మొత్తాన్ని కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి గుప్పెడంతా కరివేపాకును వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా దగ్గర ఇంగువ పొడి లేదండి. మీ దగ్గర ఉంటే ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఇంగువ పొడిని ఇదే స్టేజీలో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం కూడా పూర్తిగా చల్లారేలోపు మనం ముందుగా వేపుకున్న వాటి మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకుందామండి. దానికోసంగా ముందుగా ఒక మిక్సీ జార్లోకి మనం వేపుకున్నటువంటి ఎండుమిరపకాయల్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా కొంచెం కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వేపుకున్నటువంటి అల్లం ముక్కల్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే అల్లం ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా రాళ్ళ ఉప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత అదే కప్పుతో ఒక కప్పు దాకా తురిమిన బెల్లాన్ని వేస్తున్నానండి. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మరొకసారి కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి చింతపండుని వేసుకోవాలండి.
ఇలా మొత్తం చింతపండును వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం వేసుకున్న తాలింపు చల్లారిందో లేదో చెక్ చేసుకొని తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పచ్చడిని ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను పచ్చడిని మిక్సీ జార్లో వేసానండి. మీ దగ్గర రోల్ అనేది అవైలబుల్గా ఉన్నట్లయితే రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం కూడా ఆయిల్లో కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఉప్పు సరిపోకపోతే లైట్గా సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ పచ్చడిని వేసుకొని తినొచ్చండి. ఇలా చేసుకున్న పచ్చడి ఏడాది వరకు నిలువ ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.